శ్రోతలందరికీ నమస్కారం అండి. divya chebutunna kathalu మీకు స్వాగతం. ముందుగా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. నా ఛానల్లో కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇంకా ఇవాల్టి కథలోకి వెళ్ళిపోదామా? ఇంకెందుకు ఆలస్యం? ఇండిగో కౌంటర్ మీద ఉన్న అమ్మాయి లగేజ్ ట్యాగ్ ఇవ్వలేదు రాజీవకు. అక్కర్లేదు మామ్, మీ హ్యాండ్ బ్యాగ్ను అది లేకుండానే తీసుకెళ్ళవచ్చు అంది చెక్ ఇన్ బ్యాగ్ను కన్వేయర్ బెల్ట్ మీదకి దొర్లిస్తూ. బోర్డింగ్ పాస్ తీసుకొని సెక్యూరిటీ వైపు నడిచింది రాజీవ. ఇంత మునుపు ఎయిర్పోర్ట్కు వస్తే ఫ్లైట్లో తీసుకెళ్లాల్సిన బ్యాగ్లకు లగేజ్ ట్యాగ్ ఇచ్చేవారు. అది ఉంటేనే ఫ్లైట్ లోపలికి అనుమతి ఉండేది. ఇప్పుడు ఆ సిస్టమ్ లేదని ఆమెకు అర్థమైంది. చాలా ఏళ్లైంది ఆమె విమాన ప్రయాణం చేసి, ఒంటరి ప్రయాణం చేసి కూడా. హ్యాండ్ బ్యాగ్లోని driving licence card, Aadhaar card, voter card, employee card అన్నీ ఒకసారి చెక్ చేసుకుంది రాజీవ. మామూలుగా అయితే ఇవన్నీ చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉండదామెకు. భర్తో కొడుకో వాటిని తమ దగ్గర పెట్టుకొని ఇటు నడువు అటు నడువు అంటూ తీసుకెళ్ళి తీసుకొచ్చేస్తుంటారు. సెక్యూరిటీ చెక్ అయ్యాక ఫ్లైట్ టైం చూసుకుంటే దాదాపు గంటన్నర ఉంది. కొంచెం ఆకలిగా కూడా అనిపిస్తూ ఉంది. ఎర్లీ మార్నింగ్ 7:30కు ఫ్లైట్ అంటే 5:30కు ఎయిర్పోర్ట్లో ఉండాలి. దాని బదులు ట్రైనే హాయి. కానీ సెమినార్ కండక్ట్ చేస్తున్న వారు ఫ్లైట్లోనే రమ్మని చెప్పారు. ఫ్లైటే కరెక్ట్ కూడా. హైదరాబాద్ నుంచి కేరళకు ట్రైన్లో ఎప్పటికి చేరాలి? నేను ఎవరినన్నా తోడు తెచ్చుకుంటే మీకు అభ్యంతరమా అని నిర్వాహకులను అడిగింది రాజీవ. భర్తనో కొడుకునో పిలిస్తే కాదనరు. వాళ్ళు లేకుండా ఎక్కడికి కదలదామె. అభ్యంతరం లేదు అన్నారు వాళ్ళు. ఇవాళ ప్రయాణం అంటే 3 రోజుల క్రితం భర్తను అడిగిందామె, టికెట్లు బుక్ చేశారా మనిద్దరికీ అని. అతను చాలా క్యాజువల్గా నాకు కుదిరేలా లేదు బుజ్జి అని పేపర్లో మునిగిపోయాడు. అంటే నేను లేకపోతే నువ్వు వెళ్ళవుగా, అందుకని చేయలేదు. చేతి వేళ్ల నుంచి పాదాల వరకు ఏదో చురుకు పాకినట్టు అయింది. వాణ్ణి తీసుకెళ్లేదాన్నిగా, వాడికేదో యూత్ ఫెస్టివల్ ఉందట కాలేజ్లో అన్నాడు. మీరు మీరు మాట్లాడుకున్నారు, నాకు మాట మాత్రం చెప్పలేదు. ఏముంది చెప్పడానికి? టిఫిన్ రెడీనా? లేచి డైనింగ్ టేబుల్ దగ్గరకు నడిచాడు. కాలేజ్లో చేసేది కాంట్రాక్ట్ ఉద్యోగమే కావచ్చు. ఎన్నాళ్ళు చేసినా 18-20 వేల జీతమే వస్తుండవచ్చు. కానీ దక్షిణాది భాషా సాహిత్యాల మధ్య ఉండేది సామీప్యత, తులనాత్మకత పట్ల రాజీవకు అభిరుచి, లోతైన ప్రవేశం ఉన్నాయి. చాలా జర్నల్స్కు రాస్తూ ఉంటుంది. కానీ ఇలా సెమినార్లకు పిలిచేవాళ్ళు తక్కువ. వచ్చిన 1-2 అవకాశాలు ఎవరో ఒకరి సెక్యూరిటీలో వెళ్ళి రావాలి. వాళ్ళకు కుదరకపోతే ఆ అవకాశం కూడా పోయినట్టే.
ఆ రోజంతా మనసు మనసులో లేదు. కాలేజీలో ఒక లెక్చరర్కి ఇలా టికెట్లు గట్రా బుక్ చేయడం బాగా తెలుసు. అయ్యో మేడం, డేట్స్ చెప్పండి, 2 మినిట్స్లో బుక్ చేస్తాను అని చేసిచ్చాడు. ఆ రాత్రి చెప్పింది ఇంట్లో, నేనొక్కదాన్నే వెళ్తున్నాను అని. ఎలా వెళ్తావు? ఒక్కతే ఎలా వెళ్ళి రాగలవు? ఇద్దరూ ఒకే ప్రశ్నను అటు ఇటుగా వేశారు. మౌనంగా కబోర్డ్లో ఉన్న బ్యాగ్ను బయటకు దించే పనిలో మునిగిపోయింది. తెల్లవారుజాము 4, 4:15కు క్యాబ్ ఎక్కుతుంటే భయం వేసింది. భర్త నిద్రలో కళ్లతోనే కిందకు దిగి క్యాబ్ నెంబర్ను సెల్లో ఫోటో తీసుకుని మొక్కుబడిగా జాగ్రత్త అని చెప్పి క్యాబ్ కదిలేలోపే లోపలికి వెళ్ళి తలుపు వేసుకున్నాడు. ఇప్పుడు ఎయిర్పోర్ట్లో హ్యాండ్ బ్యాగ్ భుజాన తగిలించుకొని తిరుగుతూ ఉంది. ఒకచోట చిట్టి ఇడ్లీల స్టాల్ ఉంది. పాల రంగులో ఉన్న వేడి వేడి ఇడ్లీలు అమ్ముతున్నారు. వన్ ప్లేట్ ప్లీజ్ అంది రాజీవ. టోకెన్ తీసుకుంటూ ఉంటే ఆమెకు ఏదోలా అనిపించింది. ప్రయాణాల్లో ఇలా వన్ ప్లేట్ ఎప్పుడూ తీసుకోలేదు. అటు ఇటు 3 హక్కుదారులు లేకుండా కేవలం వన్ ప్లేట్ తీసుకోవడం కొత్తగా కూడా అనిపించింది. ఇడ్లీ, కారపొడి, చట్నీ, పొగలు గక్కే సాంబారు. ఒక్కతే తను. అందరినీ చూస్తూ తింటూ ఉంది. చుట్టుపక్కల అనేక మంది ప్రయాణికులున్నారు. వారిలో ఒంటరి మగ ప్రయాణికులు చాలామందే ఉన్నారు. ఆడవాళ్లు మాత్రం పిల్లలతోటో, భర్తతోటో, బంధువులతోటో ఏదో ఒక ముడితో ఉన్నారు. తనలా ఒంటరి వాళ్ళు చాలా తక్కువ. ఎదురుగా ఉన్న గోడకేసి చూసింది. వెలిగిపోయే రంగులతో రెయిన్ బో అనే అక్షరాలతో ఏదో అడ్వర్టైజ్మెంట్. గతుక్కుమంది. అది ఒక కాండమ్ అడ్వర్టైజ్మెంట్. కొంచెం దూరంగా కూర్చున్న బిజినెస్ ఎగ్జిక్యూటివ్ విచిత్రంగా చూడబోయి తలదించుకొని కప్పులో కాఫీ వెతుకుతున్నాడు. ఒక్క క్షణం ఆగి మళ్ళీ యాడ్ వైపు చూసింది. ఏం కండోమ్ యాడ్ చూడకూడదా అనుకుంది. అది కూడా ఒక హెల్త్ ప్రొడక్ట్, ప్రివెంటివ్ డివైస్. పెళ్ళైన కొత్తలో పిల్లలు అప్పుడే వద్దనుకుని భర్తను కండోమ్ వాడమని సిగ్గు విడిచి అడిగింది. చీచీ నేను వాడనన్నాడతను. నువ్వే పిల్స్ వాడు అని ఫోర్స్ చేశాడు. భర్త ఆర్డర్, పిల్స్ తినడం భార్యవంతు, భార్య బాధ్యత, భార్య ధర్మం. ఈ మారు మరీ తీక్షణంగా ఆ యాడ్ను చూసింది. గమనిస్తున్న బిజినెస్ ఎగ్జిక్యూటివ్ ఏముంది అందులో అలా చూస్తోంది అని చూసి లేచి వెళ్ళిపోయాడు. ప్లేట్ ఖాళీ అయింది. క్యాపెచినో గటగటా తాగేసింది. బ్యాగ్ను డ్రాగ్ చేసుకుంటూ గేట్ నెంబర్ 23 ఎక్కడా అని వెతుక్కుంటుంటే షాపింగ్ చేద్దామన్న ఆలోచన వచ్చింది. వెళ్లేది కొచ్చికి కనుక గాగుల్స్ తీసుకోవడం కరెక్ట్ అనుకుంది. ఇంట్లో 2 జతల గాగుల్స్ ఉన్నాయి. ఒకటి భర్తది, ఒకటి పుత్రరత్నానిది. ఆడవాళ్లకు కూడా కళ్ళుంటాయి, వాళ్లకు గాగుల్స్ పెట్టుకోవాలని ఉంటుంది అని వాళ్లకు ఉండదు. అప్పటికే ఒకసారి అడిగింది, కాలేజ్కి వెళ్ళేటప్పుడు కళ్ళ మీద ఎండ పడకుండా కావాలని. నువ్వేమైనా త్రిషావా అని నవ్వేశాడు భర్త. నీకు బాగుండవులే మదర్ ఇండియా అన్నాడు కొడుకు. నిలబడి ఒక్క క్షణం కూడా బేరం చేయకుండా 2500 పెట్టి గాగుల్స్ కొంది రాజీవ. ఆ తర్వాత వాటిని పెట్టుకొని చాలాసేపు చూసుకుంది. దారిన ఎవరో టీనేజ్ అమ్మాయి వెళ్తుంటే రిక్వెస్ట్ చేసి అంబియన్స్ అంతా వచ్చేలా ఒక ఫోటో దిగింది. చలో ఇది మజా అనుకొని గేట్ నెంబర్ 26 దగ్గర తీరుబడిగా సెటిల్ అయింది.
ఆరేడు నెలలుగా కాలేజీలో బాగా ఒత్తిడిగా ఉంది రాజీవకు. పగలూ రాత్రి తేడా లేకుండా ఊపిరి సలపని పనుల మీద పడ్డాయి. ఇన్స్పెక్షన్ అంటూ రిపోర్టులంటూ మేనేజ్మెంట్ పీక్కు తినేదనే చెప్పాలి. ఒళ్ళు హోనమైంది. ఎప్పుడైనా నలతగా అనిపించి ఒక గంట పడుకుంటే మానేయమని అన్నాను కదా అంటాడు భర్త. ఉద్యోగం మానేయగలదా తను? మానేస్తే 10-20 రూపాయలకు కూడా భర్తకు లెక్క చెప్పాలి. జాకెట్ కుట్టించుకోవాలన్నా ముందు వెనక ఆడాలి. కొడుకు డబ్బులివ్వడానికి వచ్చే చేతులు భార్యకివ్వడానికి రావు. అమ్మలక్కలతో కాలక్షేపం కబుర్లు చెప్తే బంగారం నగలు అని విసిగిస్తుందని పుస్తకాలు చదువుకుంటుంటే ఊరుకున్నాడు భర్త. 2-3 సార్లు పెద్ద పత్రికలలో రాజీవ పేరు వచ్చింది. అప్పుడు మాత్రం ఇది నీకు అవసరమా అన్నాడు. చదువుకో, రాయకు అని కూడా అన్నాడు. ఆమె రాయడం మానలేదు కానీ పెన్ నేమ్తో రాస్తోంది. రాత్రి గదిలో జరిగిన రాద్ధాంతం గుర్తొచ్చింది. నేను రాకపోతే నువ్వు వెళ్ళవనుకున్నాను. ఇప్పుడు ఏడుస్తూ కూచుంటావని సరేనంటున్నాను. అది కాదు, మాట పోతుంది కదా, వెళ్ళకపోతే నన్ను మళ్ళీ పిలవరు. అసలు ఇదంతా ఏమిటి? నేను నా పనులు చూసుకోవాలా? నువ్వు ఎక్కడ తిరుగుతావో వాటికి అరేంజ్మెంట్స్ ఎలా చేయాలనుకుంటూ టెన్షన్ పడాలా? ఏమిటి అలా అంటారు? మీకు నా మీద ప్రేమ లేదా? ఉంది, చాలా ఉంది. ప్రమాణం చేసి చెప్తున్నాను, ఉంది. నేను ఇంటికొచ్చినప్పుడు ఇంట్లో కనిపిస్తూ, నేను ఇంట్లో లేనప్పుడు ఇంటిని చక్కదిద్దుకుంటూ, నేను ఇల్లు దాటిస్తే దాటేలా ఉంటే చాలు అనుకునేంత ప్రేమ ఉంది. ఇలా నేను అనుకుంటున్నది నీకోసమే, నీ సుఖం కోసమే. నీకు అర్థం కాదు. తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు నిండాయి. ఊరుకో, నాకు నిజంగా కుదరకే రావడం లేదు. లేకుంటే తీసుకెళ్ళుండేవాణ్ణి. పోనీ ఈసారికి ఒక్కదానివే వెళ్ళు, కానీ వీడియో కాల్స్ చేస్తుంటాను. నువ్వు నాకు కనపడుతుండాలి, సరేనా? ఎందుకైనా మంచిదని పక్క మీద అతడు సంతోషపడేలా వ్యవహరించింది. అప్పటికి గానీ శాంతించలేదు. అనౌన్స్మెంట్స్ వినిపించింది. ఒకరికొకరుగా ఫ్లైట్లోకి ఎక్కుతుంటే సీట్ నంబర్ సరిగ్గా చెక్ చేసుకోకుండానే కూర్చుంది. ఎక్స్క్యూజ్ మీ, మీరు నా సీట్లో కూర్చున్నారు అంటున్నాడు అతను చిరునవ్వుతో. ఓ సారీ, సీట్ మార్చుకుంది. అర సెంటీమీటర్ కన్నా పొడవులేని జుట్టు, 6 అడుగుల ఎత్తు, పలచని చెంపలు, ట్యాన్ అయినట్టున్న స్కిన్. ఏదో గెస్ క్వశ్చన్లా మీరు ఆర్మీలో కానీ ఎయిర్ ఫోర్స్లో కానీ చేస్తారా అడిగిందామె. అతడు ఆశ్చర్యంతో అవును, అయితే మీరన్న రెంటిలోనూ కాదు, నావీలో. నా పేరు బాబీ అన్నాడు కొంచెం సిగ్గు కూడా పడుతూ. అది అమ్మాయి పేరు కదా నవ్వింది. మా పేరెంట్స్కి ఆ సినిమా బాగా నచ్చి నాకు పెట్టేశారు అంటూ నవ్వేశాడు. సంభాషణ అంతా ఇంగ్లీష్లోనే జరుగుతోంది. అతడు పదాలు పలికే తీరులో మలయాళీ అని అర్థం అవుతూనే ఉంది. చిన్నప్పుడు మిలిటరీ వాళ్ళని చూడటం థ్రిల్లింగ్గా ఉండేది. మా ఊరి మీదుగా అప్పుడప్పుడు మిలిటరీ వెహికల్స్ వరుసగా వెళ్తుంటే నోరు తెరుచుకొని చూసేవాళ్ళం. ఇలా యూనిఫామ్ లేని మిలిటరీ మనిషిని చూడటం బాగుంది అంది.
అతడు తలాడించి అన్నాడు. యూనిఫామ్ లేని, డ్యూటీ లేని, సుపీరియర్ల కమాండ్లు లేని ఒక మనిషి నాలో ఉంటాడు కదా! ఆ మనిషిని ఊపిరి తిప్పుకోనివ్వడానికే ఇలా అవకాశం రాగానే ఊరికి వచ్చేస్తుంటాను. నాకు నేను మిగిలే ఈ 4 రోజులే మళ్ళీ నాకు ఊపిరి పోస్తూ ఉంటాయి. ఇన్ ఫ్యాక్ట్ ప్రతి ఒక్కరూ తమ లోపల ఒక మనిషిని బతికించుకోవడానికే ప్రయత్నిస్తూనే ఉండాలి అన్నాడు మళ్ళీ. సలోచనగా తలూపింది. ప్లేస్ ల్యాండ్ అయింది. కొచ్చి ఎయిర్ పోర్ట్లో రెస్ట్ రూమ్స్ చాలా బాగుంటాయి. Have a travel receive చేసుకోవడానికి వచ్చిన ఆర్గనైజర్ కమ్ స్నేహితురాలు బయట నుంచి మెసేజ్ పెట్టింది. అట్నుంచే స్ట్రెయిట్గా ముందుకి వచ్చేస్తే డిపార్చర్ అన్న బోర్డు కనిపిస్తుంది. ఆ కారిడార్ చివరికి వచ్చేయ్, అక్కడే ఉన్నాను అని కూడా మెసేజ్. ఫ్రెష్ అయ్యి తలదువ్వుకుంటూ ఉంటే మొక్కల సంగతి గుర్తుకు వచ్చింది. పని మనిషిని రావద్దని ముందే చెప్పేసింది. వీళ్ళిద్దరూ వాటికి నీళ్లు పోయరు. పక్క ఫ్లాట్లో ఉండే ఆమెకు కాల్ చేసింది. సునందా! కొంచెం బయట ఉన్న మొక్కలకు నీళ్లు పోయవా? అయ్యో పోస్తానులే. మీ ఆయన కొడుకు వెళ్ళిపోయాక పోస్తాను. అదేమిటి? వాళ్ళు బయటకు వెళ్ళలేదా? టైం చూసుకుంది. 9:30 అవుతుంది. కొడుకు 8:00కంతా వెళ్ళిపోతాడు. భర్త 9, 9:15కే. అసలు ఇంకా బ్రష్ లే చేసినట్లేరు. ఇద్దరూ కాఫీ కప్పులు పట్టుకొని తలుపు తెరిచిపెట్టి పెద్ద సౌండ్తో టీవీ చూస్తున్నారు. నెట్ఫ్లిక్స్ కాబోలు. మౌనంగా ఫోన్ కట్ చేసింది. బయట కేరళ ఆకుపచ్చగా, చినుకులు చినుకులుగా చేతులు సాచి పిలుస్తున్నట్టుగా. ఎగ్జిట్ లో నుంచి బయటకు వస్తుంటే ఉత్సాహంగా చేతులు ఊపుతున్న స్నేహితురాలు. ఒక్క నిమిషం ఆగి భర్తకు మెసేజ్ చేసింది. కేరళ వెదర్ అద్భుతంగా ఉంది. వాన చాలా అందంగా ఉంది. మీరు లేరన్న వెలితి డిస్టర్బ్ చేస్తోంది. మీకోసం ఈ కేరళ అంతటినీ నా కళ్ళలో అనుక్షణం నింపుకోవాలనుకుంటున్నాను. మీ ఫోన్ వస్తే మీరు గుర్తుకొచ్చి డిస్టర్బ్ అవుతాను. ఫోన్ ఆఫ్ చేసేస్తున్నాను. వచ్చాక ప్రతిక్షణం మీ సన్నిధిలో ఉండి ఆ విశేషాలు చెప్తాను. బాయ్. ఫోన్ ఆఫ్ చేసింది. మైండ్లో ముడిపడి ఊగులాడుతున్న లగేజ్ ట్యాగ్ను కత్తిరించి పడేసినట్లయింది. ఈ 2 రోజులు ఆమెవి. అచ్చంగా ఆమెవే.
ఈ కథ ఇక్కడితో సమాప్తం. తిరిగి మరో చక్కని కథతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. అంతవరకు సెలవు మరి. నమస్కారం.